హాయ్ అండి అందరికీ, kannayya matalu స్వాగతం. ఇంట్లో పనంతా అయిపోయాక ఈ అక్వేరియం ఉంది చూసారా, ఇది కడిగి 3 నెలలు అయిందండి బాబు. సరే ఏం చేద్దామని పనంతా అయిపోయింది, ఇక అక్వేరియం కడుక్కుందామని చెప్పి ఇలా శుభ్రం చేసుకుంటా ఉన్నాను. చూద్దాం ఇది ఎంతసేపటికి అయిపోయిందో. అసలు ఇట్లా చెమ్ము చెమ్ము నీళ్ళు తీసుకోవాలంటే కష్టం కదండి దీని లోపల. అందుకని మనం ఇలాంటి పైప్ తీసుకున్నాం అనుకోండి, ఇట్లా బకెట్లోకి వచ్చేస్తే ఈజీగా మనం నిండుతున్నప్పుడు ఇలా బకెట్లో మార్చుకుంటూ ఉండొచ్చు వీటిని. ఇలా దగ్గరికి వచ్చాక ఈ చేపలు తీసేసి ఓ బకెట్లో వేసేసుకుంటే లోపల కూడా నీట్గా కడిగేయచ్చు. చూసారా ఎంత మురికి పట్టిందో బాగా. ఇన్ని రోజులు అయింది, బాగా లేట్ అయింది ఈసారి, కుదరలేదండి. ఇప్పుడు నెలకి 2 నెలలకి కడిగేసేదాన్ని, ఈసారి లేట్ అయిపోయింది. తర్వాత ఇట్లా ఇది మనం ఇట్లా నీళ్ళన్నీ పోయినాక వీటిని చేపని ఇట్లా బకెట్లో అంటే నెట్తో పట్టుకొని ఇలా ఒక బకెట్లోకి వీటిని వదులుకోవాలి పక్కకి. క్లీన్ చేయాలంటే మన అన్నిటిని ఇలా తీసేయాలి జాగ్రత్తగా. కొన్ని అల్లరి చేపలు ఉంటాయి, ఇదిగో ఇట్లా అల్లరి చేస్తూ ఉంటాయి. చూసారండి ఇది మిర్రర్ ఇట్లా పాచి పట్టేసి ఇట్లా నీట్గా ఇది లేదు కదా. ఇప్పుడు ఇదంతా మనం క్లీన్ చేయాలంటే ఈ కళ్ళుప్పు ఉంది కదా, దీంతో మనం దాన్ని నీట్గా చేసుకోవాలి. ఇలా వేసి శుభ్రంగా ఇట్లా వేసి రుద్దుతుంటే నీట్గా దీనికే పెట్టుకోవాలి, అన్నీ యూజ్ చేసేది కాదు. దీని వరకు మనం ఒక స్క్రబ్బర్ని పెట్టేసుకొని నీట్గా ఇలా రుద్దుకుంటే మనకు అద్దము వన్నెగా ఉంటుంది, శుభ్రంగా దీనికి ఉన్న ఈ పాచి ఇవన్నీ క్రిములు ఈ ఉప్పుకి నశించిపోతాయి. మనం ఇలా నీట్గా కడుక్కున్నాం కదండి. కడుక్కున్నాక వీటికి సీక్రెట్ ఏంటనుకున్నారు, ఈ కల్లుప్పు. మనం బబుల్ వాటర్ పోసాం కదా, కానీ కల్లుప్పు వేయటం వల్ల సముద్రంలో ఆ లవణాలు అనేవి వీటికి అందుతాయి అన్నమాట. అందువల్ల చేప డ్యామేజ్ అవ్వదు తొందరగా. అలా మనం ఒక ఎక్వేరియం పట్టి వేసుకోవచ్చు. ఇది చూసారా, వీటికి రోగాలు రాకుండా ఉంటానికి అనమాట ఈ బ్లూ డ్రాప్స్. వీటిని అంటే నా ట్యాంక్ పెద్దది కాబట్టి మినిమం నేను ఒక 6-7 వేస్తాను వీటిని డ్రాప్స్ని.
ఇది చూసారండి, ఇది ఫిల్టర్. దీనిలో మనం ఎక్వేరియం అంటే 2 నెలలకు ఒకసారి కడిగిన ఫిల్టరు తీసి మధ్య మధ్యలో మనం క్లీన్ చేసామంటే మళ్ళీ ఎక్వేరియం ఇట్లా నీట్గా వచ్చేస్తుంది. ఫిల్టర్ చూసారు, ఎప్పుడు నీట్గా అట్లా ఫిల్టర్ పెట్టేసుకొని క్లీన్గా ఉంది కదా మొత్తం. ఇప్పుడు మనం ఫిష్ని వదులుకోవాలి వీటిలో. ఇది హీటర్ అండి. ఈ చలికాలము వర్షాకాలము మనం చేపలకి హీటర్ ఉండాలి. కరెక్ట్ లెవెల్ పెట్టించుకొని షాపు వాళ్ళ చేతే మనం వీటిని రన్ చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు నీళ్ళలోనే ఉండాలి, అంటే ఇది నీళ్లు మునిగి ఉండాలి, పైకి మాత్రం ఉండకూడదు. పైకి ఉందంటే ఫెయిల్ అయిపోయింది. ఇట్లా నీళ్ళు అడిగినా కరెక్ట్గా ఆ రబ్బర్ స్టాంపులు ఉంటాయి కదా, వాటికి అట్లా అంటించేసి పెట్టేసుకోవాలి. వీటిలో మాత్రం మాకు చాలా అల్లరి చేపలు ఉన్నాయండి. భలే గొడవ చేస్తాయి అనుకోండి వేసే లోపల. వీటికి మాటలు ఒకటే తక్కువ, అల్లరి ఎక్కువ. ఈ చేప చూసారా, ఇది అంటే పాచి తినే చేప అండి. లోపల డస్ట్ అంతా తినేస్తుంది. మనం ఎంత ఎక్వేరియం వేసుకున్నా ఒకటి మాత్రం కన్ఫామ్గా దీన్ని వేసుకోవాలి. దీన్ని అనేది చేపల్ని వీటిని నీటిలోకి వదులుకోవాలి. ఇట్లా నీట్గా, జాగ్రత్తగా, చిన్నగా, నిదానంగా. కడిగాక ఎంత నీట్గా వచ్చిందో. కానీ మనకి అంటే ఓపిక తెచ్చుకోవాలి మరి, అందం కావాలన్నప్పుడు వీటి కోసం మనం కొంచెం కష్టపడాలి. మొత్తం 1 అవర్ అయితే సరిపోతుంది. నాదంటే పెద్దది కాబట్టి. ఇక చిన్నవి అనుకోండి తొందరగానే అయిపోతుంది వీటిని నీట్గా చేయటం. బాగా హెల్తీగా ఉంటాయి అన్నమాట ఇట్లా నీట్గా ఉండటం వల్ల. ఏమన్నా నీళ్లు మురిగ్గా అట్లా అన్నప్పుడు ఆ ఫిల్టర్ ఒకటి తీసేసి క్లీన్ చేసేసుకుని మళ్ళీ పెట్టేయచ్చు, అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. పూర్తిగా అయిపోయిన ఎక్వేరియం నీట్గా కడిగేసాను. చూసారా, ఫిష్లు కూడా చాలా హెల్తీగా ఆడుకుంటున్నాయి లోపల, హాయిగా తిరుగుతా. ఇలా నీట్గా కడిగేసుకుంటే మళ్ళీ మురిగ్గా ఉన్నప్పుడు చూసుకుని మళ్ళీ కడిగేయటం. బాయ్ అండి అందరికీ, మరొక వీడియోతో కలుద్దాం.